నెల్లూరు జిల్లా బోగోలు మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండబిట్రగుంటలో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి చైర్మన్గా శ్రీరామ్ మాల్యాద్రి వరుసగా మూడవసారి బాధ్యతలు చేపట్టారు. బుధవారం ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన అత్యంత వైభవంగా ప్రమాణ స్వీకారం చేశారు. తనపై నమ్మకం ఉంచి బాధ్యతను అప్పగించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మాల్యాద్రి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గతంలో చేపట్టిన పనులను కొనసాగిస్తూనే ఈ నెల 26 నుంచి ప్రారంభం కానున్న స్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తామని ఆయన ఈ సందర్భంగా ప్రకటించారు. నెల్లూరు జిల్లా బోగోలు మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండబిట్రగుంటలో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి చైర్మన్గా శ్రీరామ్ మాల్యాద్రి వరుసగా మూడవసారి బాధ్యతలు చేపట్టారు. బుధవారం ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన అత్యంత వైభవంగా ప్రమాణ స్వీకారం చేశారు. తనపై నమ్మకం ఉంచి బాధ్యతను అప్పగించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మాల్యాద్రి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గతంలో చేపట్టిన పనులను కొనసాగిస్తూనే ఈ నెల 26 నుంచి ప్రారంభం కానున్న స్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తామని ఆయన ఈ సందర్భంగా ప్రకటించారు.
2026 సంవత్సరంలో మా యొక్క ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయ కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ యొక్క కమిటీ పర్మిషన్ తెచ్చుకోవటానికి ఎమ్మెల్యే గారు గత 3 రోజులు విజయవాడలో ఉండి చాలా కష్టం మీద స్పెషల్ జీవో తీసుకొచ్చినందుకు ముఖ్యంగా ఆయనకి మేమందరం మా కమిటీ తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము మా శాయశక్తుల ఈ యొక్క దేవాలయ నిర్మాణం అయితే ఏమి, అభివృద్ధి పనులు అయితే ఏమి, ఈ యొక్క సంవత్సరంలోనే ఎమ్మెల్యే గారు దృఢ నిశ్చయంతో, కృత నిశ్చయంతో మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తూ, ఆయన ముందుండి నడుస్తూ ఈ యొక్క దాతలందరినీ కూడా సమీకరించుకొని, నిధులు సమీకరించుకొని, ఎండోమెంట్స్ నిధులను కూడా చాలా వరకు ఆయన ఉపయోగించుకొని ఈ నిర్మాణాలన్నీ కూడా గత 6 నెలల్లో ఇంత వేగవంతంగా ఆయన దగ్గరుండి నడిపిస్తున్నారు. వారికి మేము చేదోడువాదుడుగా ఉంటున్నాం. ఇక కూడా జరగబోయే మిగతా కార్యక్రమాలన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ గవర్నమెంట్ తరఫున కూడా 2 కోట్ల రూపాయలు ఆయన రామనారాయణ గారిని వారిని మంత్రిని కలిసి ఆ నిధులు తీసుకొచ్చారు. దానికి త్వరలో టెండర్లు అయిపోయినాయి.
ఆ కార్యక్రమాన్ని కూడా శంకుస్థాపన వారు చేస్తారు. తర్వాత ప్రహరీ గోడ నిర్మాణం కూడా దాదాపు పూర్తిగా వచ్చింది. కోనేరు, రథశాల, కళ్యాణ మండపం నిర్మాణాలు కూడా దాదాపు పూర్తయినాయి. రేపు 20, 21 తేదీ వాటికి సంప్రోక్షణ చేసి వాటిని ఓపెనింగ్కి ఎమ్మెల్యే గారు నిర్ణయించారు. ఆ ప్రకారం ఉదయం 7 గంటలకి రథశాల, కోనేరు ప్రారంభం 10ంటికి, కళ్యాణ మండపం అభిజిత్ లగ్నం మధ్యాహ్నం 12 గంటలకు కరెక్ట్గా అక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఈ యొక్క కోనేరు నిర్మాణం గత పాలకులు అంటే మేము కూడా ఆ కమిటీలో ఉన్నాను, అది నిర్మాణం పూర్తి కాలేదు. దాన్ని మన ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు మన ఎంపీ గారితో చాలా దఫాలుగా చర్చలు జరిపి వారిని ఒప్పించి వారి యొక్క సొంత నిధులతోటి ఈ యొక్క కోనేరు నిర్మాణాన్ని 99% అయిపోయింది. ఇంకా ఒకటారా మళ్ళీ ఇవాళ ఈ 2-3 రోజులు అయిపోతాయి. వారు దంపతులు కూడా వచ్చి ఆ యొక్క ప్రారంభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అట్నే కళ్యాణ మండపం మన బోగోలు వాసి అమెరికాలో ఉండేటువంటి బచ్చు కృష్ణకుమారు వారి యొక్క అక్క అమరా బచ్చు ఆమె నిధులతోటి, ట్రస్ట్ నిధులతోటి వారు ఇవ్వటం జరిగింది. అది కూడా దాదాపు 80% అయింది. ఈ 5-6 రోజుల్లో ఆ యొక్క నిర్మాణం పూర్తవుతుంది. వారు కూడా వచ్చి ఆ రోజు స్వయంగా కళ్యాణం జరిపి, కళ్యాణం జరిగిన తర్వాత అన్నదానం కూడా వాళ్ళే చేసేటట్టుగా నిర్ణయించారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మా యొక్క గౌరవనీయులు ఎమ్మెల్యే గారు దగ్గుబాటి కృష్ణారెడ్డి గారు వీటన్నిటిని సాధించారు. వారికి ప్రత్యేకంగా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా వారి ఆధ్వర్యంలోనే, వారి అధ్యక్షతనే, వారి యొక్క సూచన మేరకు అన్నీ కూడా మేము పూర్తి చేస్తామని, ఇంకా ఆలయ అభివృద్ధికి తర్వాత లోపల జరిగేటువంటి కార్యక్రమాలు కూడా, పూజల వ్యవహారాలు కూడా అన్నీ కూడా సక్రమంగా ఇంకా జరిగేటట్టుగా మేము ఆయన సూచనల మేరకే నడుస్తున్నాం. అమ్మవారు నగలు అవన్నీ కూడా రాత్రి ఆయన ప్రస్తావన చేస్తున్నారు. అమ్మవారికి కూడా ఇప్పుడు స్వామివారికి ఏ విధంగా అయితే అలంకారాలు నగలు అవన్నీ ఉన్నాయో అమ్మవారికి కూడా చూడండి అన్న రాత్రి దానికి కూడా ప్రణాళిక చేసుకొని ఉన్నాం. ఈ యొక్క ఇక్కడ ముందల ద్వయస్తంభం, ఈ యొక్క గరుడ ఆళ్వారిని కూడా లోపల పెట్టున్నారు. అవన్నీ కూడా ఆయన సూచనల మేరకు భవిష్యత్తులో పూర్తిగా నిర్మాణాలు పూర్తి చేసుకొని అది కూడా శాస్త్రబద్ధంగా, వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా నిర్మాణాలు జరుపుకొని ముందుకెళ్తామని మరోసారి కూడా ఈ అవకాశాన్ని నాకు మూడోసారి నాకు చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి కృష్ణారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి చైర్మన్గా శ్రీరామ్ మాల్యాద్రి గారిని మా కావలి ప్రీతమ నాయకులు, కావలి ముద్దుబిడ్డ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు గారు నియమించడం చాలా ఆనందదాయకం. ఆర్యవైశ్యులు మేమందరం కూడా ఈరోజు ఒక పండుగ రోజులాగా ఉంది మాకు. ఈరోజు చాలా వర్త్ఫుల్ క్యాండిడేట్ని ఎమ్మెల్యే గారు ఎన్నుకోవడం జరిగింది. ఈ చైర్మన్ పదవి తీసుకొని అందరూ చేయాలన్నా కూడా చాలా కష్టం. చాలా శుద్ధిగా ఉండాలి, చాలా నిజాయితీగా ఉండాలి. తిరుమల తర్వాత పవర్ఫుల్ టెంపుల్ ఏదైనా ఉందంటే ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్కి ఒక ఆర్యవైశ్యుడు చైర్మన్ కావడం చాలా సంతోషంగా ఉంది. చాలా ఇంకొక విషయం ఏమిటంటే, మా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ చైర్మన్ అయ్యే టైంలోనే 30 నుంచి 40 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, శరవేగంగా జరుగుతూ ఉన్నాయి కావలి శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో. ఆ జరుగుతున్నప్పుడే ఈ చైర్మన్ పదవి శ్రీరామ్ మాల్యాద్రి గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకెళ్తా ఉందో, అదేవిధంగా రాష్ట్రంలో ఏ విధంగా ముందుకెళ్తుందో అదేవిధంగా కావలి నియోజకవర్గంలో కూడా అదేవిధంగా మా ప్రీతమ నాయకులు శాసనసభ్యులు గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడిని మరో తిరుమల చేయాలి, ఇక్కడే టోకన్లు కూడా కట్టే పరిస్థితి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు కష్టపడతా ఉన్నారు. దానికి తోడుగా ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా శ్రీరామ్ మాల్యాద్రి గారిని ఎన్నుకోవడం జరిగింది. మేము ఆర్యవైశ్యులు అందరం కూడా మా శాసనసభ్యులు గారికి రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం.